స్థానిక ఇరవై ఎనిమిదవ డివిజన్ ట్రైనింగ్ కాలేజీలో బాలల దినోత్సవం సందర్భంగా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ రాజమండ్రి శాఖ గాంధీ మిత్ర బృందం ద్వారా నేడు ఏర్పాటు చేసిన diabetic neuro seminar blood donation క్యాంపులో ముఖ్య అతిథిగా డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ హాజరయ్యారు. డయాబెటీస్ బారిన పడకుండా ప్రతి ఒక్కరూ జాగ్రత్త పాటించాలని సూచించారు. ఈ సందర్భంగా గోరంట్ల మాట్లాడుతూ బాలల దినోత్సవం, వరల్డ్ డయాబెటీస్ దినోత్సవం పురస్కరించుకుని సెమినార్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఇండియాలో నూట నలభై ఏడు కోట్ల మందిలో పదిహేను శాతం ప్రజలకు డయాబెటీస్ బారిన పడుతున్నారని, ప్రతి వ్యక్తి రోజు పని ఒత్తిడి, ఆలోచన వల్ల షుగర్, బీపీ వంటివి పెరుగుతుంటాయన్నారు. దానివల్ల మెదడులోని నరాలకు ఒత్తిడి కలిగి పెరాలసిస్ వంటివి కూడా వస్తాయన్నారు. మన జీవన విధానంలో శరీరానికి వ్యాయామం, తీసుకునే ఆహారం కూడా చాలా ముఖ్యమని తెలిపారు. ప్రస్తుతం బయట దొరికే ఆహార పదార్థాల్లో పౌష్టికత లోపిస్తూ ఉందని, ప్రతి ఒక్కరూ ఆకుకూరలు, కూరగాయలను ఎక్కువగా తీసుకోవాలని, నూనె పదార్థాలకు దూరంగా ఉండాలన్నారు. ప్రతి ఒక్కరూ కూడా రక్తదానం చేయడం ద్వారా అనేక సమస్యల బారిన పడకుండా ముందుగానే తెలుసుకుని జాగ్రత్త వహించవచ్చన్నారు. అనంతరం స్వచ్ఛంద సేవా సంస్థ కమిటీ సభ్యులు రవిరామ్ కిరణ్ ని పూలమాల వేసి శాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో నిమ్మలపూడి గోవింద్, శీలం గోవింద్, పల్లి సాయి, కక్కల రమేష్, ట్రస్ట్ అడ్మిన్ వెంకట్ తదితరులు పాల్గొన్నారు.